ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాదనవగ్రహదేవతా పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను నమస్కారము. నేను మీ హరిహర శర్మ. ముందుగా ప్రేక్షకులందరికీ కూడాను Sri Viswavasu Nama Samvatsara ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది సంవత్సరం మొత్తం కూడాను మీకు సకల శుభాలు వాటిల్లాలని చెప్పేసి ఆ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా రాశి ఫలితాలు అనేటువంటిది వినపడంగానే మనందరికి కూడా గుర్తొచ్చేసేది మన సొంత రాశి. మన యొక్క రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. కానీ ప్రధానంగా రాశి ఫలితాలు అనేటువంటివి డిపెండ్ అయ్యేటువంటివి రెండు విషయాల మీద. ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి ఫలితాల మీద, అంటే గ్రహణాలు కానీ లేదంటే కనుకను మనకి యొక్క నవనాయకుల యొక్క ఫలితాలు అంటారు. ఈ నవనాయకుల ఫలితాలు అంటే ఏమిటంటే ఈ సంవత్సరంలోనూ ఎవరు ఎవరు ఏ గ్రహాలు ఏ యొక్క నాయకత్వాన్ని స్వీకరిస్తున్నాయనేటువంటి దాన్ని బట్టి మనకు ఉండేటువంటి ధరలు, అలాగే వాతావరణము, అదేవిధంగా మనం చూసుకుంటే కనుకను ప్రపంచంలో జరిగేటువంటి అల్లకల్లోలాలు ఇవన్నీ కూడాను దాని మీద డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ముందుగా నవనాయకుల యొక్క ఫలితాలు విన్న తర్వాత మన యొక్క రాశి ఫలితాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ముందుగా ఈ సంవత్సరం ఆదివారం రోజు ఉగాది వస్తుంది కాబట్టి రాజు సూర్య భగవానుడిగా మనకు కనపడుతున్నాడు. రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురువు, అలాగే ధాన్యాధిపతి కుజుడు, అదేవిధంగా అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి కూడా రవిగా కనపడుతున్నారు, రసాధిపతి శని, అదేవిధంగా నీరసాధిపతి బుధుడు. ఈ యొక్క నవనాయకులు వీరు ఈ సంవత్సరానికి, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి వీరు నవనాయకులు. అయితే దీంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే కనుకను సూర్యుడు మొత్తం కూడాను నాలుగు ఆధిపత్యాన్ని ఇక్కడ తీసుకున్నారు. అంటే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఈ సంవత్సరం ఎక్కువ ఉండబోతుంది. అయితే సూర్యుడి యొక్క డామినేషన్ అనేటువంటిది ఉండడం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే కనుకను ప్రధానంగా ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉంటాయి, అలాగే అతివృష్టి అనావృష్టులు కూడా ఉంటాయి ఎక్కువగా. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక గవర్నమెంట్స్ జాబుల్లో కూడా కొంచెం హాని ఉంటుంది, గవర్నమెంట్ జాబుల్లో చేసేటువంటి వాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, రాజకీయ రంగాల్లోనూ అల్లకల్లోలాలు అనేటువంటి ఉంటాయి, ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఈ యొక్క రవి నాలుగు ఆధిపత్యాలు తీసుకోవడం వల్ల కలిగేటువంటివి. అయితే శుభాలు ఏం కలుగుతాయి అంటే కనుక ఏవి కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వ్యాపించడానికి ఈ సంవత్సరం అంతగా ఆస్కారం కనపడట్లేదు. అలాగే శని మనకి రసాధిపతి అవ్వడం వల్లను పెట్రోల్ వంటి రసాయనాల మీద కూడాను ఎక్కువగా డబ్బులు పెరిగేటువంటి ఆ యొక్క అధిక ధరలు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. నువ్వులు, నువ్వుల నూనె ఇలాంటి మొదలైనటువంటి చిరుధాన్యాలు కూడాను ఆకాశాన్ని అంటేటువంటి ధరలకు చేరుకునేటువంటి ఫలితం కనపడుతున్నది. అలాగే నీరసాధిపతిగా బుధుడు కనపడుతూ ఉండడం వల్ల వ్యాపారవేత్తలకు కొంచెం గడ్డు కాలమే ఈ సంవత్సరం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎక్కువగా ఎవరైతే కనుక సిల్వర్, గోల్డ్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ సంవత్సరం కొంచెం బాగుండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వస్త్ర వ్యాపారులకి వీళ్ళకి మాత్రం కొంచెము ఆ యొక్క ఆదాయం అనేటువంటిది అంతగా కనపడదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే ధాన్యాధిపతి ఇక్కడ కుజుడు. కుజుడు ధాన్యాధిపతి ధాన్యాధిపతి అవ్వడం వల్ల ఎర్ర ధాన్యాలు ఏవైతే ఉంటాయో గోధుమలు, కందులు మొదలైనటువంటి ధాన్యాల మీద ధరలు చాలా ఎక్కువగా పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ధాన్యాలు కూడాను కొంత మేరకు మంచి ఆదాయాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి ఆ యొక్క ధాన్యాలను అమ్మేటువంటి వారికి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక నవనాయకుల ఫలితం ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇన్డెప్త్గా మనం వచ్చేటువంటి వీడియోల్లో విడిగా మాట్లాడుకుందాం. ఇంకా మనకి ప్రధానంగా అందరికీ ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా గమనిస్తుంది ఏంటంటే కనుక గ్రహణాల మీద అపోహలు, భయాలు అనేటువంటిది ఎక్కువ అవుతున్నాయి. అసలు ఈ సంవత్సరంలోనూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఈ ఉగాది నుంచి వచ్చేటువంటి అప్కమింగ్ ఉగాది వరకు కూడాను ఏమేమి గ్రహణాలు ఉన్నాయో మనం ఒక్కసారి చూసుకుందాము. ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున మనకి రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలుకొనేసి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటిది ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే కనుక మూడవ తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఆరు మంగళవారం రోజు కేతుగ్రస్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది, సాయంత్రం ఐదు గంటల నుంచి మొదలగు. ఈ రెండు గ్రహణాలు మినహాయించి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. మన యొక్క భారతదేశంలో కనపడేటువంటి గ్రహణాలు ఈ రెండు మాత్రమే, అందరూ బాగా గుర్తుంచుకోండి. ఇక ఈ సంవత్సరము మనకి ఎక్కడ పుష్కరాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం గమనించుకుంటే కనుక తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదున గురువు మిథున రాశిలోకి మారడం వల్లను సరస్వతీ నదికి ఈ యొక్క పుష్కరాలు రాబోతున్నాయి. ఈ సంవత్సరంలోనూ మనకి తొమ్మిదవ తారీఖు నుంచి మొదలగు పన్నెండు రోజుల పాటు కూడా ఈ యొక్క పుష్కరాలు అనేటువంటివి సరస్వతీ నదికి ఉండబోతున్నాయి. ఇవి ఈ సంవత్సరంలోనూ జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది గ్రహ సంచారాల గురించి. ఎందుకంటే సంవత్సర ఫలితాలన్నీ కూడాను మూడు గ్రహాల మీద మెయిన్గా డిపెండ్ అయి ఉంటాయి. ఒకటి శని భగవానుడు, రెండు గురుగ్రహము, మూడు రాహు కేతుల యొక్క సంచార ఫలితాలే ఈ యొక్క ఉగాది రాశి ఫలితాలుగా మనం అందరం కూడా చెప్తుంటాం ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు మాత్రమే ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా సంచారం జరుగుతారు కాబట్టి మెయిన్గా వీళ్ళని డిపెండ్ అయ్యే మిగతా గ్రహాల యొక్క ఇంపార్టెన్స్ కూడా తీసుకుంటాం. కానీ మెయిన్గా వీళ్ళ యొక్క సంచార ఫలితాన్ని పట్టుకునే మనం సంవత్సర ఫలితాలని వివరిస్తాం అనమాట. దాంట్లో ప్రధానంగా మన గురుగ్రహ సంచారాన్ని చూసుకుంటే కనుక ప్రస్తుతం ఈ రోజు ఉగాది సమయానికి గురువు వృషభ రాశిలో ఉన్నారు. పద్నాలుగవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో స్వామివారి గురుగ్రహ సంచారం జరుగుతుంది. అయిన తర్వాత ఇరవై తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడాను కర్కాటక రాశిలోకి స్వామివారు ప్రవేశిస్తున్నారు. అయిన తర్వాత ఆరవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఉగాది వరకు కూడాను మిథున రాశిలోనే స్వామివారి యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను స్వామివారు మిథున రాశిలోనేను పూర్తిగా ఉండేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఇక రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను పోయిన గత సంవత్సరంలో చూసుకుంటే శని సంచారము రాహు సంచారం అనేటువంటిది మారలేదు. కానీ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏంటంటే కనుకను పూర్తిగా ఈ యొక్క మూడు గ్రహాలు అనేటువంటివి మార్పు చెందుతూ ఉన్నాయి. కాబట్టి అనేకములైనటువంటి మార్పులు అనేకములైనటువంటి ఫలితాలు ఈ యొక్క సంవత్సరంలోనూ ద్వాదశ రాశుల వారి మీద ఉండబోతున్నాయి అన్నమాట. ఇక రాహుగ్రహ సంచారం చూసుకుంటే ప్రస్తుతం మీనరాశిలోకి రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అయితే పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఆ కుంభరాశిలోకి రాహు ప్రవేశిస్తారు. కేతువు ప్రస్తుతానికి కన్యారాశిలో ఉన్నారు. అదే రోజు పదహారవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలోకి కేతుగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. సంవత్సరాంతం వరకు అంటే మళ్ళీ ఉగాది వరకు కూడాను ఇదే రాశిలోను ఈ యొక్క రాహు కేతుల యొక్క సంచారం అనేటువంటి జరుగుతుంది. ఇక శని సంచారం గురించి మాట్లాడుకుంటే శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. కుంభరాశి కుంభరాశి నుంచి ముప్పై తారీఖు మార్చ్ రెండు వేల ఇరవై ఐదున మీనరాశిలోకి శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. శని భగవానుడు కూడా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వన్స్ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు కూడాను మనకి శని భగవానుడు అనేటువంటిది మీనరాశిలోనే ఉండబోతున్నారు. ఇవి పూర్తిగా జరిగేటువంటి గ్రహ సంచారాలు. దీన్ని బట్టి మీ రాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కలిగేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియోలో సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
మీనరాశి మీనరాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుక ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. అయితే గ్రహ సంచారాలు ముందుగా మనం గమనించాలి. ఏలినాటి యొక్క శని ప్రభావంలోనూ మొదటి భాగాన్ని అంటే మొదటి రెండున్నర సంవత్సరాలని దాటి రెండో భాగానికి వచ్చారు. ఇప్పుడు లగ్న స్థానంలో శనిగ్రహ సంచారం అనేటువంటి జరుగుతుంది. చతుర్థ స్థానంలో గురుగ్రహ సంచారము, వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారము, షష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారము. మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయండి. అయితే ఒక్క మాట చెప్పుకోవాల్సింది ఏంటంటే కనుక ముందు సంవత్సరం ఎంత గడ్డు కాలమో మీనరాశి వారికి ఈ సంవత్సరము కొంత మేరకు అనుకూలించేటువంటి గ్రహ ఫలితాలు అయితే కనుక ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ముందు సంవత్సరం అసలు గురుబలం లేదు, రాహుగ్రహ దోషము, ఇటు ఏలినాటి శని దోషము, అలాగే కేతుగ్రహ దోషం కూడా గోచరించి అన్ని విధాలుగా అటు కుటుంబ రీత్యా, ఆర్థిక రీత్యా, ఆరోగ్య రీత్యా అన్ని విధాలుగాను చాలా ఇబ్బంది పడినటువంటి పన్నెండు రాశుల్లో ఒక రాశి అయినటువంటిది మీనరాశి. అయితే ఆ యొక్క మీనరాశి వాళ్లకు ఈ సంవత్సరం కొంతమేరకు ఉపశమనం అయితే కనుక ఖచ్చితంగా లభించబోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ముందుగా వృత్తి జీవనం గురించి మనం చూద్దాం. వృత్తిరీత్యా మనం చూసుకుంటే కనుక అండి చాలా చక్కగా ఉండబోతుంది. ఏవైతే అడ్డంకులుగా మారి మొన్నటి వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినాయో ఆ వాతావరణం అంతా కూడా కొంతమేరకు మారుతుంది. వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని కూడాను సద్వినియోగపరచుకోవాలి ఈ సంవత్సరం మీనరాశి వాళ్ళు. అదేవిధంగా చూసుకుంటే కనుక వృత్తి పట్ల కూడాను చాలా ఫోకస్గా మీ యొక్క గోల్స్ వైపు ఏవైతే ఉన్నాయో ఆ అడుగులు అయితే కనుక టైం వేస్ట్ చేయకుండా కొనసాగిస్తూ ఉండాలి. ఎందుకంటే రాహు వల్ల, వ్యయ రాహు వల్ల ఏంటంటే కనుకను అంతఃశత్రు దోషాలు అంటే మొండిగా ఒకళ్ళని నమ్మడము, మోసపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కువగా అవతల వ్యక్తి మీద డిపెండ్ కాకుండా మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో వాటి మీద డిపెండ్ అయ్యేసి మీ యొక్క వర్క్ మీద మీరు ఫోకస్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరం మీకు సకల శుభాలు కూడాను వృత్తి రీత్యా కలగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. వృత్తి స్థిరత్వం కనపడుతుంది, ఉద్యోగ అవకాశాలు కూడాను ఖచ్చితంగా వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి ఈ యొక్క మీనరాశి వారికి. అయితే వృత్తిరీత్యా ఏంటంటే కనుక కొంచెం ఇన్సెక్యూరిటీనెస్ అయితే కనుక మీ లోపల ఉంటుంది, కానీ దాన్ని మీరు అవాయిడ్ చేయాలి. చేయగలిగితేనే మీరు అనేకమైనటువంటి అవకాశాలను అయితే కనుకను పొందగలుగుతారు ఈ సంవత్సరం అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. వృత్తిరీత్యా అన్ని రంగాల వారికి, సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడాను అనుకూలించేటువంటి కాలంగా ఈ సంవత్సరం చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంది? పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారిని మినహాయించుకుని మిగతా వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉందండి. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి ఏంటంటే కనుక మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఏవైతే కనుక షూరిటీ పేపర్స్ మీద సంతకాలు చేశారో, మీరు షూరిటీ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారో అలాంటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేటువంటి సూచనలు కనపడుతున్నాయి. భారీగా ఆ యొక్క డబ్బు నష్టం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. ఆకస్మికమైనటువంటి ధన నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి అదొక్క విషయంలో జాగ్రత్త తీసుకుంటే చాలు, మీనరాశి వారికి అటు ఉద్యోగ పరంగా ఇటు వ్యాపార పరంగా చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపార విస్తీర్ణత కూడాను అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. అవన్నీ కూడాను అనుకూలించబోతున్నాయి ఈ సంవత్సరం అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక విద్యార్థులకు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అంటే కనుకను చతుర్థ స్థాన గురుగ్రహ సంచారం అనేటువంటిది విద్యార్థులకు అనుకూలిస్తుంది. షష్టమ స్థాన కేతుగ్రహ సంచారం వల్ల కూడాను జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ప్రతి దాని మీద ఫోకస్గా ఉంటారు. విద్యార్థులు ఏకాగ్రతను పెంచుకుంటారు. అదేవిధంగా పోటీ రంగ పరీక్షల్లో కూడాను పైచేయి మీదేగా నిలుస్తుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఏంటంటే కనుక విద్యార్థులకు ఎడ్యుకేషన్ వైజ్గా అన్ని విధాలుగా బాగుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. అయితే విదేశీయానం చేసేటువంటి వారికి మాత్రము ఖర్చుతో కూడినటువంటి వ్యవహారంగా మారేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అయితే వీసా ప్రాబ్లమ్స్ కానీ డాక్యుమెంట్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక కుటుంబ వ్యవస్థ రీత్యా మనం చూసుకుంటే కనుకను కుటుంబ పరంగాను మనకి ఈ సంవత్సరము కొంతమేరకు అనుకూలమైతే కనుక అనుకూల వాతావరణం అయితే కనుక కనపడుతూ ఉన్నది మీనరాశి వారికి. మునపట ఎలా అయితే కనుక మీరు కుటుంబ సభ్యుల వల్లను ఎంతో ఇబ్బంది పడ్డారో, మానసికమైనటువంటి ఒత్తిడిని మీరు అనుభవించారో అవన్నీ కూడాను తగ్గుముఖం పడుతుంది. కుటుంబ సభ్యులు మీ యొక్క మాటకు ఎంతో విలువనిస్తారు. ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారు. కానీ కొంచెం ఖర్చులు మాత్రం అదుపులో ఉంచుకోవాలి. వాహన మరమ్మతులకు కానీ ఇంటి మరమ్మతులకు కానీ ఎక్కువగా ఖర్చును వ్యత్యసించాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక మీనరాశి వారికి గోచరిస్తుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. జీవిత భాగస్వామి కూడాను మీ యొక్క మాటకు ఎంతో విలువనిస్తారు. వారి యొక్క సలహాలు, వారి యొక్క మాట కూడాను మీకు ఎంతో మనోధైర్యాన్ని పెంచుతుంది. కుటుంబ వాతావరణాన్ని ఒక మాటలో చెప్పుకోవాలంటే చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఈ సంవత్సరాన్ని మొత్తం కూడా కొనసాగించగలుగుతారు మీనరాశి వారు. ఇక ప్రేమ జీవనాన్ని చూసుకుంటే కనుకను షష్టమ స్థాన కేతుగ్రహ సంచారం, చతుర్థ స్థాన గురుగ్రహ సంచారం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయండి. ఆహ్లాదకరంగా ఆనందంగా ప్రేమ జీవనాన్ని కొనసాగిస్తారు. ఇద్దరు కూడాను పరస్పరమైనటువంటి శుభ సమయాన్ని గడపగలుగుతారు. ఎంతో ఆనందంగా ఈ సంవత్సరం మొత్తం కూడాను ఇద్దరు కూడాను మంచి మైత్రితోటి జీవించగలుగుతారని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆరోగ్య రీత్యా ప్రధానంగా ఇక్కడ మాట్లాడాల్సినటువంటి మీనరాశి వారికి మైనస్ పాయింట్ కొంచెం చెప్పాలంటే కనుకను ఒకటి ఫైనాన్షియల్గా, రెండు హెల్త్ రీత్యా. ఇక మనం ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక జన్మస్థాన కేతు వల్ల ఏంటంటే కనుకను ఏదో భయపడేటువంటి అనారోగ్య సమస్యలు రావు, కానీ నిత్యము కూడాను కొంచెం బాడీ పెయిన్స్ రావడము, అదేవిధంగా అలసటగా అనిపించడం, మునపడున్నంత మన ఉత్సాహం లేకపోవడము, అలాగే చిరు అనారోగ్య సమస్యలు అంటేను ప్రతి పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒక్కసారి జ్వరం లాంటివి రావడం, తలకాయ నొప్పి రావడం, కీళ్ళ నొప్పులు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి తప్ప పెద్ద భయపడాల్సినటువంటి అనా ఆ యొక్క అనారోగ్య సమస్యలు అయితే కనుక లేవు. కానీ వ్యయస్థానంలో రాహుగ్రహ సంచారం జరగడం వల్ల యాక్సిడెంట్స్ వంటివి జరగడము, గాయాలు కలగడం అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీనరాశి వారు డ్రైవింగ్ చేసేటువంటి ఓన్ డ్రైవింగ్ చేసేటువంటి సమయంలో, లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళేటువంటి సమయంలో తగు జాగ్రత్తలు వహించాలి. అది బస్సులో వెళ్ళనండి, మీరు ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు కూడాను జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే రాహు వల్ల యాక్సిడెంట్స్ వంటి ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉంటాయి కాబట్టి కొంతమేరకు జాగ్రత్త వహిస్తే కనుక సరిపోతుంది. ఇక ఆర్థిక వ్యవస్థను మనం చూసుకుంటే కనుక వ్యయస్థాన రాహు వల్లను మోసపోయేటువంటి, ఆర్థిక పరంగా మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టేటువంటి సమయంలో కానీ, షూరిటీస్ ఇచ్చేటువంటి సమయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగాను అవతల వాళ్ళ వ్యక్తుల మీద ఎక్కువగా డిపెండ్ అవ్వకూడదు. ఈ సమయంలో ఎవరినైతే మీరు నమ్మి పెట్టుబడులు కానీ లేదు షూరిటీలు కానీ ఇస్తారో అలాంటి వాళ్ళే మిమ్మల్ని మోసం చేసేటువంటి సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ఆకస్మికమైనటువంటి ధన నష్టం కూడా కనపడుతున్నది కాబట్టి మీనరాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే కనుక ఫైనాన్షియల్గా మీరు అంత క్షేమంగా ఉన్నట్టుగా ఈ సంవత్సరంలో భావన చెందండి. ఈ జాగ్రత్త తీసుకుంటే చాలు, మిగతావన్నీ కూడా బాగున్నాయి. ఓవరాల్గా చెప్పాలంటే కనుకను అరవై ఐదు శాతం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి మీనరాశి వారికి ఈ సంవత్సరము. మరింత శుభ ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం ఏం చేయాలయ్యా అంటే కనుకను నరసింహస్వామి వారి యొక్క ఆరాధనను కానీ, కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన కానీ చేయడము సకల విధాలైనటువంటి శుభాలను మీకు చేకూరుస్తుందండి. ప్రతి మంగళవారం నాడు మనకి కాలభైరవ స్వామి వారిని కానీ నరసింహస్వామి వారిని దర్శనం చేయడము, నువ్వుల నూనె దీపారాధన అక్కడ సమర్పణ చేయడము, అలాగే కాలభైరవాష్టకాన్ని కానీ లేకపోతే రుణ విమోచక నరసింహ స్తోత్రాన్ని కానీ అనునిత్యం పారాయణం చేయడం వల్ల ఈ యొక్క ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వచ్చేటువంటి శని త్రయోదశి రోజు శనికి తైలాభిషేకాన్ని, అలాగే రాహుగ్రహ పూజన చేసి కేజింబావు నువ్వులను, కేజింబావు మినుములను దానం చేయడం వల్ల కూడాను గ్రహబాధలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ సంవత్సరంలో ఒక్కసారైనా సరే అఘోర పాశుపత హోమాన్ని ఆచరించడం వల్ల శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోయేసి సకల శుభాలు కూడా మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి పరిష్కార మార్గాలను అనుసరిస్తూ ఈ యొక్క సంవత్సరంలో కలిగేటువంటి సకల విధములైనటువంటి అశుభాలన్నీ కూడా అధిగమించి సకల శుభాలు మీకు చేకూరేసి ఈ సంవత్సరం అంతా కూడాను సకల విధములైనటువంటి సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మనస్ఫూర్తి ఆ యొక్క పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.